రాజేష్ ఆరోగ్యం బాలేనప్పటి నుండి కీర్తి ఇంటి బాధ్యత అంతా తీసుకొని దర్జీ పని చేస్తూ ఇంటి మొత్తాన్ని చూసుకుంటూ వస్తుంది. కౌసల్య కూడా కోడల్ని తన కూతుర్లా చూసుకుంటూ అన్ని పనులు కౌసల్య చేస్తూ ఉండేది. అయితే ఒకరోజు సుజాత కీర్తి దగ్గరికి వస్తుంది. కీర్తి, నా పిల్లలు స్కూల్ independence day ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. వాళ్ళకి నేషనల్ ఫ్లాగ్కి సంబంధించిన కలర్స్తో డ్రెస్ కుట్టేసి ఇవ్వవా? వాళ్ళ టీచర్ వాళ్ళకేదో డ్యాన్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయమని చెప్పారంట. వీళ్ళేమో ఆవిడ చెప్పిన డ్రెస్ అర్జెంటుగా కుట్టమని అడుగుతున్నారు. రమ్య మరియు మౌనిక అల్లరి పెడుతున్నారు. వాళ్ళకి ఆ డ్రెస్ నచ్చాలంట. చెప్తుంటే వినటం లేదు. ఫ్లాగ్ కలర్స్ అంటే ఒకటే కలర్ ఉంటాయని తెలీదు వీళ్ళకి. చిన్నపిల్లలు కదా, నచ్చిన కలర్లన్నీ చెప్తున్నారు. వీళ్ళకెంత చెప్పినా అర్థం కావట్లేదు. సర్లే, ఏదో ఒకటి వీళ్లతో తర్వాత మాట్లాడదాం. ముందు స్కూల్కెళ్ళి టీచర్కి ఏ టైపులో డ్రెస్ కావాలో అడిగేసి నీ దగ్గరికి వస్తాను. ముందుగా నీకెందుకు చెప్తున్నానంటే అసలే తక్కువ టైముంది కదా, మళ్ళీ నువ్వెక్కడ కుట్టనంటావేమోనని ముందుగా వచ్చి చెప్తున్నాను. శ్రావణమాసం ఒకటి, నీకు పెళ్లి బట్టలు కూడా ఎక్కువగానే ఉంటాయిగా. అయ్యో, ముందుగా చెప్పటం ఎందుకు సుజాత? ఆ మాత్రం చేయలేనా ఏంటి? అయినా పిల్లల బట్టలే కదా, అంత కష్టమేముండదులే. ఒక 2 రోజుల్లోనే కుట్టేసిచ్చేస్తాను. ఒకసారి వాళ్ల మిస్తో మాట్లాడు. అక్కడ స్కూల్లో ఉన్న పిల్లలందరికీ ఒకే టైప్లో ఉండాలి అంటే వాళ్ళొకే టైలర్ దగ్గర కుట్టిస్తుంటారు. అలా కాదు, మీరే కుట్టించుకుని రండి అంటే నేనే కుట్టేస్తాను. అందరివి కుట్టమంటే ఎంతిస్తారో డబ్బు కూడా నువ్వే మాట్లాడు. ఒక 3 రోజులు కూర్చున్నానంటే పిల్లలందరి బట్టలు రెడీ అయిపోతాయి. అయినా అప్పుడప్పుడు ఇలాంటి విషయాల్లో పాల్గొనాలి, అప్పుడే స్టేజ్ ఫియర్ అనేది పోతుంది. నువ్వు మంచి పని చేశావు, పిల్లల్ని డాన్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయమని చెప్పి. నాకైతే నీ నిర్ణయం బాగా నచ్చింది. సరే అయితే నేను ఆ విషయం ఏదో ఒకటి మాట్లాడి నీ దగ్గరికి వస్తాను. అయినా నువ్వు నాతో రావచ్చు కదా. నువ్వు మాట్లాడితే వేరేలా ఉంటుంది, నేను మాట్లాడితే ఇంకోలా ఉంటుంది. నువ్వు టైలర్వి కాబట్టి నీకు వాళ్ళు ఏ మోడల్ చెప్పినా క్లారిటీగా తెలుస్తుంది. నాకంత తెలీదు కదా. వద్దు సుజాత, నువ్వే వెళ్ళి మాట్లాడు. ఒకవేళ కాదు కూడదు మేము వేరే వాళ్ల దగ్గర కుట్టిస్తామన్నారనుకో, నాకు వినడానికి ఏదోలా ఉంటుంది. లేకపోతే ఒక పని చెయ్యి, వాళ్ళు సరే అన్నారంటే నాకక్కడి నుండి ఫోన్ చెయ్యి, నేను మాట్లాడి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాను. సరే అని చెప్పి సుజాత స్కూల్కి చేరుకుంది. టీచర్ గారు, నేను రమ్య వాళ్ల మదర్ని. వాళ్ళకి independence day ప్రోగ్రాంలో డాన్స్ కేటగిరీలో పార్టిసిపేట్ చేస్తున్నారంట. ఏ డ్రెస్ కావాలో ఏంటో చెప్తే నేను టైలర్తో మాట్లాడి స్టిచ్ చేస్తాను. లేదు మీరేమైనా ఏర్పాటు చేస్తున్నారంటే ఎంత అమౌంట్ కట్టాలో చెప్తే కట్టేస్తాను.
మీకు డైరీలో రాసిచ్చాను కదండి, ఎవరెవరు ఏ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు, వాళ్ళకి ఏ టైప్ డ్రెస్ కావాలో అని. ఆ టైప్ డ్రెస్ మీరే దర్జీ దగ్గర స్టిచ్ చేయించండి. అది కాదు టీచర్, పేరెంట్స్ అంతా ఎవరికి నచ్చింది వాళ్ళు కుట్టించుకుంటే పిల్లలంతా యూనిఫామ్గా కనిపించరేమో. వాళ్ళకి నచ్చినట్టు ఆ దర్జీలు కుడతారు. అలా కాకుండా అందరిది ఒకే దగ్గర కుట్టిస్తే యూనిఫామ్గా పిల్లలందరూ ఒకేలా కనిపిస్తారు. లాస్ట్ ఇయర్ వరకు మీరనుకున్నట్టే చేశామండి. కానీ టైలర్ ఈ మధ్యన హెల్త్ బాగోవటం లేదని కుట్టటం మానేశారు. అందుకే వేరే వాళ్ళెవరైనా సెట్ కాలేదు. అసలే పెళ్లిళ్ళ సీజన్ కదా, అందుకే పేరెంట్స్ అందరికీ ఇన్ఫార్మ్ చేశాం, వాళ్ళ పిల్లల కోసం వాళ్లే డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేయించుకోమని. అలా అయితే నాకు తెలిసిన ఒక ఆవిడుంది, చాలా బాగా కుడుతుంది. మీరు సరే అంటే ఆవిడతో మాట్లాడేసి మీకు చెప్పనా? అందరి పిల్లలకి యూనిఫామ్గా ఒకేలా కుడుతుంది, బాగుంటుంది కదా. అయితే నాకొక హాఫ్ అన్ అవర్లో ఏదో ఒకటి చెప్పండి. ఆవిడ ఓకే అంటే పేరెంట్స్ అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాను. అప్పుడు ఆవిడ దగ్గరే కుట్టించేస్తారు. ఒకేసారి అమౌంట్ కలెక్ట్ చేసి ఇచ్చేయడం కూడా జరుగుతుంది. పైగా ఆగస్టు 15కి ఎన్ని రోజులో లేవు కదా. సుజాత వెంటనే స్కూల్ నుండి కీర్తికి ఫోన్ చేసి తను మాట్లాడిన విషయమంతా చెప్తుంది. కీర్తి ఒప్పుకోవడంతో ఆ స్కూల్ యొక్క పిల్లల తిరంగా డ్రెస్ ఆర్డర్ తీసుకుంది. పిల్లలందరికీ స్టిచ్ చేస్తూ ఉంది. అయితే సైజ్ చూద్దామని సుజాత పాప రమ్యని పిలుస్తుంది. రమ్య, వచ్చావా? నీకోసమే చూస్తున్నాను. ఇదిగో ఈ డ్రెస్ కుట్టాను, ఒకసారి వేసుకుని చూడు, సైజ్ సరిపోయిందో లేదో. అంతా ఓకే అనుకుంటే ఆ టైప్లో అందరికీ కుట్టేస్తాను. కరెక్ట్గా సరిపోయిందా ఆంటీ? చూడండి, నాకు ఈ కలర్ నచ్చలేదు. కీర్తి నవ్వుకుంటూ, ఏంటి రమ్య, నీకు ఈ కలర్ నచ్చలేదా? సర్లే, ఈ ప్రోగ్రాం అయిపోయిన తరువాత నీకు నచ్చిన కలర్లో గౌన్ కుట్టేసిస్తాను. అది కాదా ఆంటీ, నాకు ఈ గ్రీన్ కలర్ నచ్చదు. మీరు ఈ గ్రీన్ కలర్ని నా ఫ్రాక్లో యాడ్ చేశారు. నాకు వేసుకోవాలంటే ఏదోలా ఉంది. సర్లేండి, నేను ఇంటికి వెళ్తాను, నా స్కూల్ టైం అవుతుంది అని చెప్పేసి పరిగెత్తుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి చేరుకుని అక్కడ చాలా అల్లరి పెట్టడం మొదలెడుతుంది. ఇంతలో తన చెల్లి మౌనిక కూడా ఏడవటం మొదలెడుతుంది. ఎందుకంటే తనకి నచ్చని ఆరెంజ్ కలర్ని తన డ్రెస్లో పెట్టారని. మమ్మీ, మేము ఫస్ట్ టైం స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తున్నాం. మాకు నచ్చిన కలర్ని ఆ డ్రెస్లో పెట్టలేదు, గ్రీన్ కలర్ పెట్టారు మమ్మీ. నీకు తెలుసు కదా నాకు గ్రీన్ నచ్చదని. నువ్వు వెళ్ళి మాట్లాడు మమ్మీ, నాకు ఆ డ్రెస్ వద్దని చెప్పు మమ్మీ ప్లీజ్.
మమ్మీ, నాకు కూడా ఆరెంజ్ కలర్ డ్రెస్ వద్దు, నేను వేసుకోను.
మీ ఇద్దరికీ చెప్పింది అర్థం కావట్లేదా? మన ఫ్లాగ్లో ఏ కలర్స్ అయితే ఉంటాయో ఆ కలర్స్ మీరు డ్రెస్లో పెట్టి కుట్టమని చెప్పారు. ఆ కలర్సే మీ డ్రెస్లో పెట్టి కుట్టమని చెప్పారు మీ టీచర్. తను చెప్పినట్టే కుట్టిస్తున్నాను. కావాలంటే పద, ఇప్పుడే కీర్తి ఆంటీతో మాట్లాడి రుజువిప్పిస్తాను.
అయితే పద, ఇప్పుడే వెళ్ళి కీర్తి ఆంటీతో మాట్లాడదాం.
సుజాత వెంటనే పిల్లల్ని తీసుకుని కీర్తి దగ్గరికి వెళ్తుంది. చూడు కీర్తి, ఇద్దరు పిల్లలు నా మాట వినటం లేదు. వాళ్ళకెంత చెప్తున్నా అర్థం కావట్లేదు. వాళ్ళకి నచ్చిన కలర్లతో డ్రెస్సులు కావాలని అడుగుతున్నారు. వాళ్ళ టీచర్ కూడా ఇవే కలర్లు చెప్పారంటే అస్సలు నా మాట లెక్క చేయటం లేదు. నువ్వైనా వీళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పు.
నువ్వాగు సుజాత, ప్రతిదీ కోపంతో చెప్తే పిల్లలకు అర్థమవుతుందా ఏంటి? కొంచెం ప్రేమతో కూడా చెప్పాలి. వాళ్ళకు అర్థమయ్యేటట్టుగా నేను చెప్తాను, నువ్వాగు. చూడండి పిల్లలు, 78 ఏళ్ల కిందట మనల్ని ఆంగ్లేయులు పరిపాలిస్తూ ఉండేవాళ్లు. మనపై చాలా అరాచకాలు, అన్యాయాలు చేస్తూ ఉండేవారు. అలాంటప్పుడు మన భారతదేశం మొత్తం ఒక్కటై వాళ్ళని తరిమి కొట్టారు. అప్పుడు మనకి స్వాతంత్రం వచ్చింది. ఆ రోజే ఆగస్టు 15. ప్రతి సంవత్సరం మనం ఆ స్వాతంత్రానికి గుర్తుగా ఆగస్టు 15ను అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం ఆగస్టు 15న మన జాతీయ జెండాని ఎగురవేసి ఐక్యతని చూపిస్తుంటాం. జాతీయ జెండాలో 3 రంగులు మరియు నీలం రంగులో అశోక చక్రం ఉంటుంది కదా. కాషాయ రంగు మన త్యాగమూర్తుల యొక్క వీరత్వాన్ని తెలియజేస్తుంది. తెలుపు రంగు శాంతిని మరియు పచ్చ రంగు మన అభివృద్ధిని, వ్యవసాయాన్ని తెలియజేస్తుంది. అందుకే ఆ రోజు చాలా మంది ఈ 3 రంగుల్ని అన్నింటి గుర్తుగా వేసుకుంటారు. ఇప్పుడు అర్థమైందా పిల్లలు, మీ టీచర్ ఎందుకు ఈ 3 రంగులతోనే బట్టలు కుట్టమని చెప్పారో? మీరిప్పుడు స్కూల్లో పర్ఫార్మెన్స్ చేస్తుంది కూడా మన దేశభక్తిని, ఐక్యతని చూపించడానికి. అలాంటప్పుడు మనం ఇలాంటి విషయాల్లో కాదు కూడదు అని అనకూడదు. ఇందాక నువ్వు అనేటప్పుడే చెప్దామనుకున్నాను, కానీ మీరింకా చిన్నపిల్లలే కదా, ఏదో సరదాగా అన్నారేమో అనుకుని చెప్పలేదు. పోనీలే, ఇప్పటికైనా మీకు తెలిసింది, అంతే చాలు. ఈ డ్రెస్ వెనకాల ఇంత స్టోరీ దాగిందా ఆంటీ? ఈ స్వాతంత్రం కోసం చాలా మంది ప్రాణత్యాగం చేశారా? ఎంత మంచి వాళ్ళు కదా ఆంటీ. ఇప్పుడు మీరు చెప్పినట్టే నేను ఏ డ్రెస్ అయితే మీరు నాకు స్టిచ్చింగ్ చేసేస్తారో అదే డ్రెస్ వేసుకుని పర్ఫామ్ చేస్తాను.
Thank you కీర్తి, పిల్లలకి అర్థమయ్యేటట్టుగా చెప్పి వాళ్ళ మనసులో దేశభక్తిని తీసుకొచ్చినందుకు. సరే అయితే నేనింక వెళ్తాను, వీళ్ళని స్కూల్కి పంపాలి. అలా కొద్ది రోజులు గడిచాక ఆగస్టు 15 రావడంతో దర్జీ కోడలు అందరికీ మంచి మంచి బట్టలు స్టిచ్ చేసిస్తుంది. అందరూ దర్జీ కోడలు కీర్తి కుట్టిన బట్టలు వేసుకుని పర్ఫార్మెన్స్ ఇస్తారు. మరియు ఆ స్కూల్ వాళ్ళు కీర్తికి ఇవ్వాల్సిన డబ్బు కంటే ఎక్కువ డబ్బులిచ్చి సగౌరవంగా సత్కరించి పంపిస్తారు.
కౌసల్యకి ఇద్దరు కొడుకులు మరియు ఒక కూతురు. అయితే కూతురికి వివాహం జరిగిన సంవత్సరం తరువాత ఇద్దరు కొడుకులకి వివాహం జరిపిస్తుంది. పెద్ద కొడుకు భార్య పేరు కీర్తి, చిన్న కొడుకు భార్య పేరు కుసుమ. పెద్ద కొడుకు ఇంటి బాధ్యతలు తీసుకుని వ్యవసాయం చేసేవాడు. కాని చిన్న కొడుకు మాత్రం చదువుకొని మంచి ఉద్యోగం చేసి సంపాదిస్తున్నాడు. పెద్ద కోడలు కొంచెం పేదింటి పిల్ల, చిన్న కోడలు కుసుమ మాత్రం డబ్బున్న ఇంటి పిల్ల. పెళ్లి జరిగిన 6 నెలలకే కుసుమ కలిసుండలేనని చెప్పి వాటా వెయ్యమని అడుగుతుంది. ఇప్పుడెందుకమ్మా వాటాలు, అవసరమంటావా? చక్కగా అందరం కలిసి ఉంటే ఎంత బావుంటుంది కదా. కష్టమొచ్చినా సుఖమొచ్చినా ఒకరికొకరం తోడుగా ఉంటాం. అయినా మేం బ్రతికున్నంత కాలమైనా మీరిద్దరూ కలిసుంటే బాగుండనుకుంటున్నాను.
ఎందుకత్తయ్యా కలిసుండటం? కలిసుండటం వల్ల మా చేతిలో నుండి ఎక్కువ డబ్బులు ఖర్చయిపోతున్నాయి. నేనే హోదాలో అయితే జీవించాలనుకుంటున్నానో ఆ హోదాలో జీవించలేకపోతున్నాను. నాకు కావలసిన ఏ వస్తువులు కొనుక్కోలేకపోతున్నాను. అన్నింటికీ ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంది. ఎవరో ఒకరు కొనొద్దని అడ్డు చెప్తున్నారు. అదే నేను వేరుగా ఉంటే నాకు నచ్చిన వస్తువులు, అవసరమైన వస్తువులన్నీ కొనుక్కొని ఇంట్లో పెట్టుకుంటాను. ముందుగా బయటకెళ్ళి అద్దెకి తీసుకుని ఉందాం అనుకున్నాను. కానీ సొంతిల్లు వదిలి వెళ్ళటం ఇష్టం లేక ఇక్కడే ఉందామని ఫిక్స్ అయ్యాను. మీరెంత తొందరగా వాటాలు వేస్తే మేమంత తొందరగా వెళ్ళిపోతాం. వాటాలు వేస్తున్నాం కదా అని, చిన్న కొడుక్కి ఉద్యోగం ఉంది కదా అని తక్కువ చేసి చూడొద్దు, సమానంగా వాటాలు వెయ్యండి.
నీకేమేం కావాలో నువ్వు కొనుక్కో కుసుమా, నేను నీ వస్తువులేవీ వాడను. ఈసారి పంట సరిగ్గా రాకపోవడంతో ఇంటి ఖర్చులలో సమానపు వాటా ఇవ్వలేకపోయాం. ఈసారి నుండి అలా జరగదు. మీరు ఎంతైతే డబ్బు ఖర్చు పెడుతున్నారో మీతో సమానంగా నేను ఖర్చు పెడతాను. ఇంటికి సరిపడినంత ఇస్తాను. నేను పని కోసం ఒక ఇద్దరు ముగ్గురిని అడిగాను. పనిలో చేరిపోగానే రావాల్సిన డబ్బులన్నీ ఇస్తాను.
ఏంటి ఇదొక కొత్త నాటకమా? నువ్వు పనిలోకి వెళ్ళిపోతే ఇంట్లో పనులన్నీ నేను చెయ్యాలా? ఇలాంటి తెలివితేటలేం తక్కువ లేవు నీ దగ్గర. అయినా ఎన్ని తెలివితేటలు చూపించినా నా దగ్గర పనికిరావు. నేనైతే వేరే అయిపోతాను, ఫిక్స్ అయిపోయాను. ఎంత తొందరగా వాటా వేస్తే అంత తొందరగా నేను వెళ్ళిపోతాను.
చెప్పాల్సింది చెప్పావు కదా, ఆగు. తను వెళ్ళిపోదామని నిర్ణయం తీసుకున్నప్పుడు మీరెంత బ్రతిమాలినా తను ఉండదు. నువ్వేమేమి ఇవ్వాలనుకుంటున్నావో ఇచ్చే కౌసల్య.
మీ దగ్గర వాడే పాత సామాన్లేవి నాకు అవసరం లేదు. నేనన్నీ కొనుక్కుంటాను. నేను మేడపైన నా బెడ్రూమ్తో సహా మొత్తం తీసుకుందామనుకుంటున్నాను. కింద ఇల్లు మీరు వాడుకోండి.
అన్ని రకాలుగా వాటా వేస్తున్నావు, బాగానే ఉంది. మరి మా పరిస్థితి ఏంటి? మమ్మల్ని ఎవరు చూస్తారు? మిమ్మల్ని ఇన్నాళ్లుగా మేం చూసుకున్నందుకు మాకేంటి ఫలితం?
నా దగ్గర ఒక 6 నెలలు వచ్చి ఉండండి. 6 నెలల తరువాత మీ పెద్దబ్బాయి దగ్గరికి వెళ్ళి 6 నెలలు ఉండండి. ప్రతి సంవత్సరం అలాగే చెయ్యండి. అయినా నాకు 6 నెలలు చూడడానికి ఎటువంటి అభ్యంతరమూ లేదు. కానీ నా దగ్గరే ఉండిపోతానంటే ఎలా అవుతుంది చెప్పండి? వాళ్ళకి కూడా మీ బాధ్యత తెలియాలి కదా.
ఇక సరే అనుకుని కౌసల్య వాటాలు వేస్తుంది. ఇల్లు పొలాలు ఏమేమివ్వాలో ఇస్తుంది. కింద ఇంట్లో పెద్ద కోడలు మరియు రాజేష్ నివసిస్తూ ఉన్నారు. చిన్న కోడలు కుసుమ, రాకేష్ మేడపైన నివసిస్తున్నారు. హా, ఎన్నాళ్ళకి నా కల నెరవేరిందో. ఇక నాకు నచ్చినట్టు నేనుండొచ్చు. నాకు నచ్చిన వస్తువులు కొనుక్కోవచ్చు. TV, fridge, washing machine, oven, ఇంకా ఏసీ, చాలా వస్తువులు కొనుక్కోవచ్చు. నాకైతే ఎంత సంతోషంగా ఉందో తెలుసా? ఇంత సంతోషం ఇంతకు ముందెప్పుడూ లేదు. కుసుమ తనకు నచ్చినట్టు అన్ని వస్తువులు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటుంది. తనకి కావలసినట్టు ఇల్లు మొత్తం రీమోడలింగ్ చేయించి, పెయింటింగ్ వేయించి బాగా వర్క్ చేయిస్తుంది. కుసుమ మేడపైన లగ్జరీ లైఫ్ని గడుపుతూ ఉంటుంది. ఇంతలో వర్షాకాలం వచ్చింది. ఏవండి, ఈసారైనా పంట బాగా పండి చేతికొచ్చేలా చూడండి. పోయినసారి పంట లేక చాలా ఇబ్బంది పడ్డాం. ఈసారి గాని పంట చేతికి రాకపోతే ఇద్దరం కలిసి కూలి పనులకు వెళ్లాల్సొస్తుంది. మన చేతిలో పైసా కూడా లేకుండా పోయింది. పోయిన సంవత్సరం ఇంట్లో ఉన్న బంగారమంతా తాకట్టు పెట్టేశాం.
పోయినసారైతే వర్షాలు సరిగ్గా పడక చాలా ఇబ్బంది పడ్డాం. అందుకే పంట చేతికి సరిగా రాలేదు. కానీ ఈసారి ముందుగానే వర్షాకాలం మొదలైపోయింది. మనకి కావలసినప్పుడు ఇలాగే కురుస్తుంటే చక్కగా పంట వేసినందుకు ఫలితం మన చేతికొస్తుంది.
ఆ భగవంతుడి దయ వల్ల మీరనుకున్నదే జరిగితే అంతకన్నా సంతోషం ఇంకొకటి ఉండదు. సరేనండి, నేను వంట చేసి బట్టలుతకాలి. ఇప్పుడు వెళ్ళి పనులు చేయకపోతే అన్ని పనులు అలాగే ఉండిపోతాయి అని కీర్తి పనులన్నీ చేసి బట్టలుతికి ఆరబెడుతుంది. ఇంతలో కుసుమ వాళ్ల పని మనిషొచ్చి ఆరుతున్న బట్టలన్నీ పక్కకి నెట్టేసి కుసుమ వాళ్ల బట్టలన్నీ ఆరబెట్టింది. అది చూసిన కీర్తి, ఎందుకు ఆరుతున్న బట్టలన్నీ ఒక దగ్గర పెట్టి ముద్దలా చేసేశావ్? ఆ పక్కనంతా ప్లేస్ ఉంది కదా, అక్కడ ఆరబెట్టొచ్చు కదా. అమ్మగారు ఇంటి ముందే ఆరబెట్టమని చెప్పారు. అక్కడంత ప్లేస్ ఉంది కదా, మీరెళ్ళి మీ బట్టలు అక్కడ ఆరబెట్టుకోండి
అని పొగరుగా సమాధానం చెప్పి వెళ్ళిపోయింది పనిమనిషి. మనుషుల దగ్గర డబ్బు లేకపోతే ఇంట్లో ఉండే పని మనుషులు కూడా తక్కువగా చూస్తారు కాబోలు అనుకుంటూ బాధపడుతుంది కీర్తి. అలా ప్రతి చిన్న విషయానికి కుసుమ వాళ్ళు ఏదో ఒకటి చేస్తుంటారు. కానీ ఏమనలేక బాధపడుతూ ఇంట్లోనే ఉండిపోతుంది కీర్తి. అలా కొద్ది రోజులు గడిచాక బాగా వర్షాలు పడడంతో వర్షం నీరు మొత్తం కీర్తి వాళ్ల ఇంట్లోకొస్తుంది.
ముందెప్పుడు ఎంత వర్షం పడినా మన ఇంట్లోకి నీరు రాలేదు. ఇప్పుడేంటి కొంచెం వర్షానికే నీరు మొత్తం ఇంట్లోకొచ్చేసింది. ఇప్పుడెలా కీర్తి?
మీ మరదలు ఇల్లు రీమోడలింగ్ చేయించింది కదండి. అప్పుడు మన ఇంటి ముందుండే రోడ్డుని తన కారు పెట్టుకోవడానికి ఎత్తుగా చేసింది. అందుకే బయటుండాల్సిన నీళ్లు మొత్తం ఇంట్లోకొచ్చేస్తున్నాయి. ఇన్నాళ్ళు ఖాళీ ప్లేస్లో నుండి నీళ్లు కాలువలోకి వెళ్ళిపోతుండేవి. ఇప్పుడు వెళ్లడానికి తోవలేదు. అందుకే మన ఇల్లు నిండిపోయింది.
మరా విషయం చెప్పావా?
చెప్తే ఏమవుతుందండి, లేనిపోని గొడవలు తప్ప.
అయితే నేను ఈ విషయం కోసం తమ్ముడితో మాట్లాడనా?
ఏమని మాట్లాడతారండి మీ తమ్ముడితో? మీ తమ్ముడికి ఇప్పుడే నోట్లో నాలుక లేకుండా అయిపోయింది. తనేం మాట్లాడాలన్నా కుసుమ నుండి పర్మిషన్ తీసుకోవాలి. వాటాలు వేస్తున్న రోజైతే పక్కనే ఉన్నాడు, కానీ గొంతులో నుండి ఒక్క మాట కూడా రాలేదు. కుసుమ ఏం చెప్తే దానికి తలుపుతూ నిలబడ్డాడు. మీ అమ్మా నాన్నల్ని మాత్రం ఏదో తీర్థయాత్రలకు పంపించేసింది. మీ తమ్ముడు నోరు తెరిచి అడిగిన ఒకే ఒక్క విషయమంటా వాళ్ళ అమ్మా నాన్నల్ని తీర్థయాత్రలకు పంపించమని. అందుకే వెనక ముందు ఏమీ ఆలోచించకుండా ఒక బస్సువాడు ట్రిప్ వేయడంతో వాళ్లతో పాటు పంపించేసింది.
ఓరి నాయనా, ఇలాంటి పరిస్థితి పగవాడికి కూడా రాకూడదురా. పోనీలే, ఈ లెక్కనైనా అమ్మా నాన్న ప్రశాంతంగా అన్ని తీర్థయాత్రలు చూసుకొని ఇంటికి చేరుకుంటారు. కానీ ఈ లోపల మన పరిస్థితి ఏంటి? ఇంట్లో గాని నీళ్లు ఇలాగే ఉన్నాయంటే మన గోడలన్నీ పాడైపోతాయి. ఇంటి బేస్మెంట్ దెబ్బతిని ఇల్లు కూలిపోయే ఛాన్స్ కూడా ఉంది. ఆ విషయం కుసుమకు తెలీదా? కనీసం మా తమ్ముడికైనా తెలుస్తుంది కదా, ఇంట్లోకి నీళ్లొచ్చి ఉండిపోతే ఇల్లు కూలిపోతుందని.
అలా ఒక 2 రోజులవుతున్నా ఇంట్లో నుండి నీళ్లు బయటికి వెళ్లకపోతే గోడలు మొత్తం చెమ్మపట్టి బట్టలన్నీ పాడవటం మొదలవుతాయి. ఈ విషయం వెంటనే రాజేష్ తన తమ్ముడికి చెప్తాడు.
చూడరా, నీ కారు కోసం రోడ్డు మొత్తం ఎత్తు చేయించావు. ఇప్పుడు నీరు ఆ ఖాళీ జాగాలోకి వెళ్లకుండా ఇంట్లోకొచ్చేస్తున్నాయి. ఇంట్లో గోడలన్నీ తడిచి చెమ్మ పట్టేశాయి. వస్తువులన్నీ పాడైపోతున్నాయి. ఇలాగే రోజులు గడుస్తున్నాయంటే ఇల్లు మొత్తం కూలిపోతుంది. అయినా నువ్వింత చదువుకున్నావు కదా, ఆ విషయం నీకు తెలీదా చెప్పు? చదువులేని వాడికి నాకే ఆ విషయం తెలుస్తుంది కదా. నేను ఈ విషయం చాలాసార్లు చెప్పానన్నయ్యా, కానీ దానికి ఏం చెప్పినా అర్థం కాదు. దాని బుర్రలో ఏం తోస్తే అదే చేస్తుంది. కూలిపోతే కూలిపోనివ్వండి, ఏం చెయ్యలేం. ఒకవేళ కూలిపోతే అదే దగ్గరుండి కట్టిస్తుంది. మీరందాక నా ఫ్రెండ్ ఇంట్లో ఉండండి. వాళ్ళకి అద్దె కూడా కట్టాల్సిన అవసరం లేదు.
రాజేష్ కీర్తిని తీసుకుని ఆ ఇంటికి వెళ్ళిపోతాడు. అలా ఒక వారం రోజుల తరువాత ఇల్లు మొత్తం కూలిపోతుంది. ఇంట్లో ఏ వస్తువు లేకుండా పోతుంది. పని మనిషి కూడా రావటం మానేసింది. తినడానికి భోజనం లేక వర్షంలో తడుస్తూ నిలబడుతుంది కుసుమ. వెంటనే కీర్తి ఆ విషయం తెలిసి కుసుమ దగ్గరికి వెళ్లి ఇంటికి రమ్మని ఆహ్వానిస్తుంది. ఎందుకమ్మా బాధపడుతున్నావు? ఇల్లు కట్టడం పూర్తయ్యేంతవరకు మనందరం ఇక్కడే ఉందాం. ఈ సంవత్సరం పంట బాగా వచ్చింది. నువ్వెన్ని రోజులు కావాలంటే అన్ని రోజులుండు. రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇల్లు పూర్తయ్యాక మనందరం కలిసి అక్కడికి వెళ్ళిపోదాం. కుసుమ మళ్లీ ఆ ఇల్లు కట్టడం ప్రారంభిస్తుంది.
కట్టి పూర్తయ్యేటప్పటికీ 6 నెలలు పట్టింది. మళ్ళీ అలాంటి పొరపాటు జరగకుండా జాగ్రత్త తీసుకుని శుభ్రంగా ఇల్లు కట్టిస్తుంది. అప్పటి వరకు కీర్తి వాళ్ళని బాగా చూసుకుంటుంది. అక్కా, నన్ను క్షమించండక్కా, మీరు నా వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. మీ ఇల్లుని మొత్తం పాడు చేసి నా ఇల్లు నిర్మించుకున్నాను. కానీ ఈసారి ఆ పొరపాటు చేయలేదక్కా. ఒకటే ఇల్లు కట్టించాను. మనందరం కలిసి కిందింట్లోనే ఉందాం. పైనేమో మంచి బెడ్రూమ్లు కట్టించాను. నిద్రపోవడానికి చక్కగా పైకెళ్ళొచ్చు. కింద హాల్, కిచెన్ పెట్టించాను. వంట చేసుకుని టీవీ చూడ్డానికి, తినడానికి అన్ని ఏర్పాట్లు చేయించాను. నేను చేసిన పొరపాట్ల వల్ల మన ఇల్లు కూలిపోయింది. అప్పుడు నాకు అర్థమైంది, నేను నా స్వార్థం కోసమే ఆలోచించానని. ఆ తరువాత నుండి కీర్తి మరియు కుసుమ అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉండటం ప్రారంభించారు.